తార్నాకలోని రమేష్ ట్రేడర్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన జాక్వార్ షోరూం. తార్నాకలోని రమేష్ ట్రేడర్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన జాక్వార్ షోరూం ను ముఖ్య అతిథులుగా SC, ST, OBC, minority affairs adviser Mohammed Shabbir Ali, MLC Buggarapu Dayanand Gupta, రెండు తెలుగు రాష్ట్రాల Jaquar showroom incharge doctor Pendyala Harinath Babu, branch head Abhijit Singh తో కలిసి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ నాణ్యత, మన్నిక, స్పెషల్ అట్రాక్షన్ ఉన్నవారికి కస్టమర్స్ మొగ్గు చూపుతున్నారని తెలిపారు. మారుతున్న ట్రెడిషనల్ కు అనుగుణంగా కొత్త ఒరవడులతో ముందుకు రావాలని సూచించారు. యువత చదువుకొని ఉద్యోగం వైపు చూడకుండా బిజినెస్ పెట్టి ఉపాధి కల్పించడం గొప్ప విషయమని యాజమాని రాధాకృష్ణను కొనియాడారు. ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా మాట్లాడుతూ కస్టమర్స్ ఆలోచనకు తగ్గట్టుగా షోరూంలు నెలకొల్పాల్సిన అవసరం ఉంది అన్నారు. జాక్వార్ ఇన్ఛార్జ్ డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు మాట్లాడుతూ జాక్వార్ కంప్లీట్ బాత్రూమ్ సొల్యూషన్స్ పట్ల కస్టమర్లు పెరుగుతున్నారని, దానికి తగ్గట్టుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మరిన్ని బ్రాంచులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
తార్నాకలో జాగ్వార్ ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీ, కొత్త టెక్నాలజీ, విదేశీ జర్మనీ అలాంటి కంపెనీతో బీట్ చేస్తూ, హిలారీ బాష్ అలాంటి కంపెనీతో బీట్ చేసుకుంటూ ఇండియాలో, ఇండియానే కాకుండా ఇండియా నుంచి దాదాపు 22 దేశాలకు ఇక్కడి నుంచే, ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు ఈ మెటీరియల్ ఇక్కడి నుంచి జాగ్వార్ కంపెనీ, ఇండియన్ కంపెనీ విదేశాల్లో చేస్తుంది. అలాంటి కంపెనీకు సంబంధించిన ఎక్స్క్లూసివ్లీ ఇక్కడ ఒక షోరూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ హైదరాబాద్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అన్ని విధంగా కాస్ట్లీ కాస్ట్లీ ఉంది, మనకి ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీగా ఇక్కడ ఏర్పాటు చేసి, మరి రమేష్ అండ్ కంపెనీ గతంలో కూడా మంచి పేరుంది వీళ్ళకు. వీళ్ళు ఏది చేసినా క్వాలిటీ స్టాండర్డ్ వర్క్ చేస్తారు. మరి ఇవాళ మా హైదరాబాద్ ప్రజలకు ఒక శుభవార్త ఏంటంటే, జాగ్వార్ కంపెనీకి సంబంధించిన అన్ని వాళ్ళ ప్రొడక్షన్స్ ఎన్ని ఉన్నాయో అన్ని కూడా ఒకటే చోట తీసుకొచ్చి, గ్రీజర్ కానీ శానిటరీ వర్క్స్ కానీ అన్ని ఇక్కడనే తీసుకొచ్చి పెట్టి ఒక ప్రజలకు మంచి క్వాలిటీ మెటీరియల్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టినందుకు నా తరఫు నుంచి పూర్తి ఆశీర్వాదం. ఈ షోరూమ్ ద్వారా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన వస్తువులు కూడా వాళ్ళకి సాయం కావాలా. మరి అలాగే ఓనర్స్ కూడా, మా చీఫ్ ఇంజనీర్ హనుమంతరావు కూడా మా నిజామాబాదే, పిల్లలు కూడా నిజామాబాదే, చాలా మంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఖాందాని మనుషులే. కానీ ఇక్కడ ప్రాఫిట్ ఎక్కువ కాకుండా వీళ్ళు ప్రజలకు సేవ ముఖ్యమనే భావనతో ఉన్నారు. వాళ్ళ తాత పేరు మీద కదా ఈ స్కూల్, మాణిక్యం గుప్తా. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి స్కూల్స్ కార్యక్రమాలు కూడా చక్కగా జరుపుతారు.
సర్వపల్లి రాధాకృష్ణ గారి వాళ్ళ స్కూల్ ఇనాగ్రేషన్ చేసినాము. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఈ యొక్క మంచి షోరూమ్ చేసినందుకు నా అభినందనలు, కృతజ్ఞతలు, నా ఆశీర్వాదం.
రోజున రమేష్ ట్రేడర్స్ స్టార్ట్ చేశారు ఇక్కడ తార్నాక ఫ్లైఓవర్ పక్కన. ఈ ఓపెనింగ్ సందర్భంగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు షబీర్ అలీ గారి అమృత హస్తాలతో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు దయానంద్ గారు ఎమ్మెల్సీ రంగారెడ్డి జిల్లా కూడా వారితో జాయిన్ అయ్యి ఈ రమేష్ ట్రేడర్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా తరఫున, జాగ్వార్ కంపెనీ తరఫున, సూర్య ఇంటర్నేషనల్ తరఫున, అలాగే రమేష్ ట్రేడర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ షోరూమ్ లో "You name it, we have it" అనేటట్టుగా ఉన్నాయి. జాగ్వార్ అన్ని ఉత్పత్తులు, shower enclosure, shower panel, whirlpool, spa and sanitary ware, hot water solution అన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఒక దగ్గర దొరికేటట్టుగా, ఇంతకుముందు మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా "You name it, we have it" అన్నట్టుగానే ఉంది జాగ్వార్. ఈ రోజున ఇతర దేశాలకి సేమ్ క్వాలిటీ, ఇతర దేశాలకైతే ఏదైతే మేము అమ్ముతున్నామో అదే క్వాలిటీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది ఇండియాలో, and we are number one in the country. ఈ రోజున ఇక్కడ ఈ సందర్భంగా ఇనాగ్రేట్ చేసిన వీరికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.